ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రజల అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలోంచి సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరము. ఇక్కడ చూసినట్లయితే మనము ఐక్యత అనేది చాలా ఇంపార్టెంట్ అండి. క్రిస్టియానిటీలో ఐక్యత కలిగి ఉండాలి. మనం అన్ని విషయంలో ఐక్యత కలిగి ఉండాలి. ఇక్కడ మనం ఉదాహరణ ఒకసారి చూసుకున్నట్లయితే చీమల గురించి మనం చూసుకుంటాము. చీమలు మనం చూసుకుంటే నల్ల చీమలు అండి. మీరు ఎప్పుడైనా చూడండి, అవి లైన్లో వెళ్తాయి, లైన్లో వస్తాయి, ఆహారాన్ని సిద్ధపరుస్తాయండి. అవి ఎంతో క్రమంగా, ఎంతో భయము భక్తి కలిగి అవి నడుస్తాయండి. చీమలను చూసి మనం ఎంతో నేర్చుకోవాలి. సామెతల గ్రంథంలో కూడా రాయబడి ఉన్నది. చీమలను చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలండి. చీమలు చాలా క్రమం కలిగి ఉంటాయి, ఐక్యత కలిగి ఉంటాయి. అవి ఎంతో ఆహారాన్ని కూడా సిద్ధపరుస్తాయండి. అదేవిధంగా మనము ఒకసారి గడ్డిని తీసుకున్నట్లయితే ఒక గడ్డిని 5-6 అయితేనే అది స్ట్రాంగ్గా ఉంటుంది. కానీ ఒక గడ్డి ఒక్క పీస్ అయితే అది తెగిపోద్ది. మనం వ్యవసాయం చేసే వాళ్ళకి బాగా తెలుస్తుందండి. ఫైరు కోసినప్పుడు ఫైర్నంత వడ్లు ఏం చేస్తారంటే రైతులు వడ్లు కోసిన తర్వాత అవన్నీ కూడా ఒక దగ్గర వేయడానికి గడ్డి తాడు కడతారండి. అవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అసలుకి మన తాళ్ళైనా ఇరిగిపోతాయి, కానీ అవి చాలా స్ట్రాంగ్ గడ్డితోనే. అంటే గడ్డి ఒక గడ్డి కాదండి, అది ఐక్యత కలిగి, అంటే చాలా గడ్డి అంటే చాలా ఉంటాయి కాబట్టి అవి తెగవు. కాబట్టి అలాగే మనం కూడా ఐక్యత కలిగి జీవించుట ఎంతో మనోహరము, మేలు. ఒంటరిగా ఉండడం కల్లా ఐక్యత కలిగి జీవించడం ఎంతో మేలు అండి. సంఘంలో కూడా ఐక్యత అనేది ఇంపార్టెంట్. సంఘంలో మనం ఎట్లా ఉంటున్నాం? ఐక్యత కలిగి ఉంటే శత్రువు మనల్ని ఏం చేయలేడు అండి. ఐక్యత లేకపోవడం వల్ల శత్రువు మనల్ని అటాక్ చేస్తాడు. మనం చూసుకున్నట్లయితే ఒక వాక్యంలో నుంచి చూసుకుంటాం. ప్రసంగి గ్రంథము 4వ అధ్యాయము 12వ వచనంలో, ఒంటరిగా ఉన్నవాడు పడదోయడం తేలిక, అయితే ఇద్దరు కలిసి ఉంటే తమపై దాడిని ఎదుర్కోగలడు. చూడండి, ఇక్కడ ఒంటరిగా ఉండడం వల్ల ఉండడం దాడి చేయడం ఈజీ అంటున్నాడు దేవుడు వాక్యంలో నుంచి. ఒంటరిగా ఉంటే ఎప్పటికైనా ప్రమాదం, కానీ ఇద్దరు ముగ్గురు ఉంటే శత్రువు మనల్ని ఏం చేయలేడండి. కాబట్టి మనము ఎన్నో ఉదాహరణలు కూడా చూసుకున్నాము, ఎన్నో దేవుడి వాక్యం నుంచి కూడా ఒకసారి చూసుకుంటాము. అది రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనంలో, అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక శరీరంగా ఉండి ఒకనికొకరము ప్రత్యేకంగా అవయములమై ఉన్నాము. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనం అనేకమైన వాళ్ళంగా ఉన్నాము, కానీ క్రీస్తులో ఒక శరీరంగా ఉన్నాము. అది యూనిటీ ఇక్కడ సూచిస్తుంది. యూనిటీలో ఉన్న శక్తి, యూనిటీలో ఉన్న బలము గొప్పదండి. కాబట్టి మనం ఐక్యత కలిగి ఉండాలి. ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే అడవి బర్రెలు, ఒక అడవి బర్రెలు అడవిలో ఉంటాయండి. బర్రెలు కూడా మనం ఎట్లా మనం మన ఇంటి ముందు బర్రెలు ఉంటాయో అడవిలో కూడా బర్రెలు ఉంటాయి. అడవి బర్రెలు అవి మేస్తున్నప్పుడు ఒక సింహం అది వచ్చి ఒకదాన్ని అటాక్ చేస్తే వేరే అది వాటిని ఎప్పుడైతే అటాక్ చేసిందో ఇవన్నీ అనేకమైనవి చూసి ఆ సింహం మీద దాడి చేస్తే అవి పారిపోయిందండి సింహం. కాబట్టి మనం కూడా ఐక్యత కలిగి ఉంటే శత్రువు మనల్ని ఏం చేయలేడండి. శత్రువు మనల్ని ముట్ట కూడా ముట్టలేడు. మనం దేవుళ్ళు ఐక్యత కలిగి ఉంటే, దేవుళ్ళో మనం ఐక్యత కలిగి ఉంటే శత్రువు మనల్ని ముట్టలేడు. మనం ఐక్యత కలిగి ఉండాలంటే మనము ఏమేమి కలిగి ఉండాలో మనం చూసుకున్నట్లయితే, మనము ఐక్యత ఊరికనే మనలో ఆ యొక్క స్వభావం మనలో రావాలంటే మనలో ముఖ్యంగా పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేయాలండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో చూసిన, సమాధానము బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉండుడి. చూడండి, ఇక్కడ దేవుని వాక్యం నుంచి క్లియర్గా ఉంది. ఆత్మ కలిగించు ఐక్యము, ఆత్మదేవుడే మనకు ఐక్యత కలిగి చేస్తారండి. ఆత్మదేవుడు మనలో ఉంటేనే మనం ఐక్యంగా ఉంటాం. ఆత్మదేవుడు మనలో ఆయన నివసిస్తేనే మనం ఇతరులను ప్రేమిస్తాం, ఐక్యంగా ఉంటాం. కాబట్టి ఐక్యంగా ఉండాలంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు వల్లే మనం ఐక్యంగా ఉంటాం. కానీ ఐక్యంగా ఇంకొక విధంగా ఏముండవండి. కాబట్టి మనం ఐక్యంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. సంఘంలో ఐక్యంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. సమాజంలో ఐక్యంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడికి మహిమ తెచ్చే విధంగా ఐక్యంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.